మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బీజేపీ యువమోర్చా నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతులో బీజేవైఎం రాష్ట్ర నాయకులు వల్దాస్ అరవింద్ గౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్తూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు మెదక్ అభివృద్ధి చెందాలంటే బీజేపీ అభివృద్ధి రఘునందన్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు బీజేపీ ద్వారానే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు అత్యధిక మెజార్టీతో మూడోసారి ప్రధాని నరేంద్ర మోదీ అవుతారని ధీమా వ్యక్తం చేశారు పార్లమెంట్ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు గారి గెలుపు కొరకై మేమంతా బీజేవయం భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో షాప్ టు షాప్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది మరి ఏ షాప్కి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు రఘునందన్ రావు గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం ఎందుకంటే అన్న ఏ సమస్యలున్నా కూడా అసలు ఎవరికి భయపడకుండా కేసీఆర్ మరియు రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులనే గడగడలాలించిన వ్యక్తి మరి రఘునందన్ రావు గారు వారికి ఓటేస్తే మెదక్ యొక్క సమస్యలు పైన పార్లమెంటరీలో ఢిల్లీ స్థాయి వరకు తీసుకెళ్ళి మన యొక్క సమస్యలు ఏవేవైతున్నాయో మెదక్ పార్లమెంట్ సమస్యలు అవన్నీ కూడా ఆయన తీరుస్తాడు ఆయనతోనే కుదురుతుంది ఆయన గొంతు గట్టి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఓటేస్తామన్నా మీరు ధైర్యంతో వెళ్ళండి మేము ఓటేయడమే కాకుండా మా బంధుమిత్రులకు అందరికీ చెప్పి దగ్గరుండి ఓటేసి మళ్ళీ దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి మేము ఖచ్చితంగా బీజేపీకే పట్టం కడతాము నరేంద్ర మోదీకే ఓటేస్తాము మందిర నిర్మాణం కావచ్చు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం కావచ్చు గత పది సంవత్సరాల నుండి జరుగుతున్న ఏదైతే అభివృద్ధి ఉందో ఇవన్నీ చూసి మేము ఖచ్చితంగా వారికి ఓటేస్తామని మరి ప్రజల నుండి చాలా గట్టి పిలుపు మాకు వినిపిస్తుంది వాళ్ళ యొక్క ఈ వాయిస్ మేము వింటూ ఉంటే ఖచ్చితంగా ఈసారి మెదక్ పార్లమెంట్లో బీజేపీ కాషాయం జెండా ఎగరవేస్తామని వాళ్ళ యొక్క స్పందన ద్వారా మాకు గట్టిగా వినబడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా మీరు తప్పకుండా నరేంద్ర మోదీ గారికి ఓటేసి బలమైన నాయత్వ నాయకత్వానికి మీరు బలం చేకూర్చి వారిని మళ్ళీ మూడోసారి దేశ ప్రధానమంత్రిగా గెలిపించాలని ఈసారి మేము మీ వెద్యుల మేము ప్రచారం చేస్తాం షాపు షాప షాపు మేము ప్రచారం చేస్తామని చెప్పేసి అన్న ముందుకు రావడం జరిగింది ఈరోజు పత్రిక షాపుకు పోయినా మంచి స్పందన దొరుకుతుంది ఎందుకంటే అయోధ్యలో రాముడు రాముడున్నాడు మెదడు మిగతా డిస్టిక్కు మన రఘురాముడు పేరు మన రఘురాముడు ఉన్నాడు కాబట్టి దేశానికి నరేంద్ర మోడీ రక్షణ రాగం బఘనందరావు రక్షణ అని చెప్పేసి ప్రతి ఒక్క షాప్లో కూడా మన నినాదం వినిపిస్తున్నారు బ్రహ్మాండమైన మెజారిటీతో ఈరోజు మిదక్ మనం పార్లమెంటు అది చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్క షాప్లో కూడా మోడల్లో కూడా మనకు చెప్తున్నారు కదా జై బీజేపీ